నమస్కార్ గోర్ బాయ్ భియావో బాయివో. మా బంజారాలో తలకాయ మాంసం అంటే చాలా ఇష్టంగా చేస్తారు. అలాగే చాలా డిఫరెంట్గా కూడా టేస్టీగా చేస్తారండి. నేను చూడండి 1 కిలో తలకాయ మాంసం తీసుకున్నాను. తలకాయ మాంసం మొత్తం బోన్సే ఉంటాయి, కానీ దాని టేస్ట్ చాలా, సూపు కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. ఆనియన్స్ కట్ చేసుకోండి, ఒక 2 ఆనియన్స్, అలాగే పచ్చిమిర్చి తీసుకున్నాను. ఒక వెడల్పాటి పాత్రలో ఆయిల్ వేడెక్కినాక ఆనియన్స్ని బాగా దోరగా వేయించేసేయండి. నూనె సరిపడినంత వేసుకోండి. సరిపడినంత వేసుకొని చూసుకొని ఆనియన్స్ని బాగా దోరగా వేయించేసేయండి. నేను మూడే మూడు ఐటమ్స్ తీసుకుంటున్నానండి. కొబ్బరి, అల్లం, చిన్నుల్లిపాయ, పచ్చిమిర్చి మనం ఆల్రెడీ వేసాము. మళ్ళీ వేసుకుంటే దాని టేస్ట్ అనేది కొంచెం డిఫరెంట్ స్టైల్లో వస్తుంది. సో అల్లం ఇంకా పడుతుందండి. అల్లం, చిన్నుల్లిపాయ, కొబ్బరి, పచ్చిమిర్చి ఈ మూడే. వీటిని కచ్చాపక్క మిక్సీ చేసుకోండి. గరం మసాలా వీటిలో అన్నీ వేసి గరం మసాలా చేస్తామండి. చూడండి, ఇలా కచ్చాపక్క వేసుకొని మెత్తగా నూరుకోవాలి. ఆనియన్స్ బ్రౌనిష్ కలర్ లాగానే దాంట్లో ఈ మసాలా వేసేసి పచ్చి వాసన పోయేదాకా వాటిని బాగా వేయించేసేయండి. పచ్చి వాసన అనేది ఎక్కడా ఉండకూడదు. అలా పచ్చి వాసన అనేది ఉంటే మళ్ళీ కూర టేస్ట్ మళ్ళీ డిఫరెంట్ మారిపోతుంది. తర్వాత తలకాయ మాంసాన్ని అందులో వేసేయాలి. ఆ తలకాయ మాంసం వేసిన తర్వాత వాటిని బాగా పైకి కిందకనేసి బాగా కలిపెట్టే ప్రతి ముక్కకి మసాలా బాగా పట్టేటట్టు వాటిని చూసుకోండి. చూడండి, బాగా ఇలా తిప్పేసామనుకోండి ప్రతి ముక్కకి బాగా పట్టేస్తుంది, ముక్క టేస్ట్గా కూడా వస్తుంది. తలకాయ మాంసం అందరికీ రాదండి చేయటం, చేసే విధానంలో కూడా చాలా డిఫరెంట్ ఉంటుంది. అలాగే 1 స్పూన్ పసుపు, 1 స్పూను ఉప్పు వేసుకొని వాటిని కూడా బాగా తిప్పేసేయండి. మనం తిప్పేదాన్ని బట్టి కూడా కూర టేస్టు బాగా వస్తుంది. చూడండి, అసలు మా బంజారాలో తలకాయ కూర ఇష్టపడిన వాళ్ళు ఎవ్వరు ఉండరు. అలాగే 1 స్పూన్ కారం, కొంచెం కారం ఎక్కువ ఉండాలండి. అలాగే నేను రెండే రెండు టమాటాలు వేసుకున్నాను. టమాటాలు వేసుకుంటే కొంచెం కూర టేస్ట్గా వస్తుందండి, లేకపోతే కూర ఒగరనేదిగా అనిపిస్తుంది. తలకాయ మాంసం కొంచెం ఒగరనిపిస్తుంది. అందుకే కొంచెం టమాటాలు వేసామనుకోండి డిఫరెంట్ స్టైల్లో సూప్ బాగుంటుంది. పైకి కిందకనేసి వాటిని బాగా మగ్గనివ్వండి. టమాటా మగ్గేదాకా బాగా మగ్గనిచ్చేసి ఒక చెంబు నీళ్లు పోసేసుకోండి. ఎందుకంటే నీళ్లు కంపల్సరీగా ఉండాలి. బాగా నీళ్ళు అవి బాగా ఉడకనివ్వండి. ఒక గంట సేపు ఉడికిన తర్వాత ఇలా ఆయిల్ పైకి తేలుతుంది. పైకి తేలినప్పుడు గరం మసాలా వేసేసి దించేసేయండి. చూడండి, తలకాయ కూర రెడీ అయిపోయింది.
మనం బాగా ఉడకనివ్వాలండి వీటిని. ఉడికితేనే ఆ తలకాయ కూర బోన్స్లో కానీ వాటిలో మొత్తం మనం ఏదైనా కొంచెం తినగలుగుతాము. లేకపోతే అవి అసలు చాలా గట్టిగా ఉంటుంది. కొంతమంది కుక్కర్లో కూడా వేసేస్తారు. చూడండి, తలకాయ కూర చాలా టేస్ట్గా డిఫరెంట్గా ఉంటుంది. మేమైతే జొన్న రొట్టెలోనే తింటామండి. ఏ కూర అయినా జొన్న రొట్టె అనేది లేకుండా మనకు మాత్రం ఉండదు. జొన్న రొట్టె తింటాము. చూడండి, ఇది ఒక జొన్న రొట్టెని బాగా చిన్న చిన్న ముక్కలుగా చేసేసి అలా ప్లేట్లో వేసేసి కర్రీస్ వేస్తాం. కర్రీస్ వేసిన తర్వాత ఇంక దాన్ని కొంచెం కొంచెం తినేయటమే. జొన్న రొట్టె గట్టిగా ఉంటుంది కదా అని అనుకుంటారు, కానీ జొన్న రొట్టె ఎప్పుడు వేడివేడిగా చేసుకొని తినాలి. వేడివేడిగా చేసుకొని తిన్నప్పుడే దాన్ని బాగా స్మూత్గా ఉంటుంది. చేసే విధానంలో కూడా తేడా ఉంటుంది. తలకాయ మాంసం రెడీ అయిపోయింది. మా బంజారాలో అయితే తలకాయ కూర తినని వాళ్ళు ఎవ్వరూ ఉండరు. ప్రతి ఒక్కళ్ళు తింటారు జొన్న రొట్టె తలకాయ కూర అంటే. ఆహా, కాయ సరే బాపు నాగడ కన్నా ఖామా కన్నా ఖామా గజు హమా గ్వార్ భాయ్ బియా సే కర్కోర్ సే మున్డీ బోటి కేన్ ఇష్టం రేని. ఈ బొవికలు ఇవి చూడండి, బొవికలు మున్డీ బోటి కత్రాకో టేస్టీ టేస్టీగా రాందలగను. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా తలకాయ మాంసం. మీరు మీ ఇళ్ళలో తలకాయ మాంసాన్ని ఎలా చేస్తారో ఒకసారి కామెంట్ చేయండి. మా బంజారా స్టైల్లో అయితే తలకాయ మాంసము ఇలాగే చేస్తారు. చాలా డిఫరెంట్ స్టైల్లో చేస్తారు. ఇవి అసలు తిన్నా చాలా అన్నట్టుగా ఉంటుంది. కర్రీ చూస్తేనే నోరు ఊరిపోతుంది కదా.